Vemulawada రాజరాజేశ్వర స్వామి ఆలయం శివ కళ్యాణ మహోత్సవాలకు ముస్తాబైంది. ఈ నెల పదహారవ తేదీ ఆదివారం నుంచి ఇరవయో తేదీ గురువారం వరకు ఐదు రోజుల పాటు ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. సాధారణంగా అన్ని శివాలయాల్లో మహాశివరాత్రి రోజునే స్వామివారి కళ్యాణం జరుపుతుంటారు. కానీ vemulawada రాజన్న ఆలయంలో మాత్రం శివ మహాపురాణం ఆధారంగా కామదహనం తర్వాత శివ కళ్యాణం జరిపించడం ఆనవాయితీగా కొనసాగుతుంది. ఆదివారం ఉదయం ప్రత్యేకంగా వేసిన వేదిక వద్ద స్వస్తి పుణ్యాహవచనం, అంకురార్పణ, దేవత ఆహ్వానంతో ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. పదిహేడున సోమవారం రోజున శ్రీ పార్వతి రాజరాజేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణం ఉదయం పది గంటల నలభై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఆలయ చైర్మన్ గెస్ట్ హౌస్ వద్ద కళ్యాణం నిర్వహించారు. పంతొమ్మిదవ తేదీన రథోత్సవం, ఇరవయో తేదీన ధర్మగుండంలో త్రిశూల యాత్ర, రాత్రి ఆలయంలో ఏకాదశావరణాలు జరుగుతాయని ఆలయ ఈవో వినోద్ రెడ్డి తెలిపారు. శివ కళ్యాణోత్సవానికి రాష్ట్ర వ్యాప్తంగా శివ పార్వతులు, జోగినీలు హాజరు కానున్నారు. ఈ ఐదు రోజుల పాటు దేవాలయంలో అన్ని ఆర్జిత సేవలు, నిత్య కళ్యాణం, అభిషేకాలు, అన్న పూజలు తదితర పూజలన్నింటినీ రద్దు చేసినట్లు ఆలయ ఈవో తెలిపారు. కళ్యాణోత్సవంలో పాల్గొనే భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, కళ్యాణోత్సవంలో పాల్గొని స్వామివారిని దర్శించుకోవాలని ఆయన కోరారు.
శివపార్వతి కళ్యాణోత్సవము ఆదివారం అనగా రేపు పదహారవ తారీఖు నుండి ఇరవయో తారీఖు వరకు అత్యంత వైభవంగా నిర్వహించడానికి దేవస్థానం పక్షాన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ యొక్క కళ్యాణోత్సవంలో భాగంగా సోమవారం రోజు శివపార్వతి కళ్యాణోత్సవము ఉదయం పదిన్నర గంటలకు దేవస్థాన ఆవరణలోనే ప్రత్యేకమైన వేదిక పైన అలంకరించి అక్కడ కళ్యాణం చేయడం జరుగుతుంది. భక్తులు కూర్చోవడానికి సపరేట్ గ్యాలరీస్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భక్తులకు కావాల్సిన మంచినీటి వసతి, మజ్జిగ ప్యాకెట్లు, తర్వాత మధ్యాహ్నం టైంలో వారికి భోజన ఏర్పాట్లు కూడా మేము చేయడం జరిగింది. అలాగే పంతొమ్మిదో తారీఖు స్వామివారిని ఊరేగింపుగా వెళ్ళడానికి కోసం అని చెప్పి రథోత్సవం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇరవయో తారీఖు పూర్ణాహుతి కార్యక్రమంతో ఈ యొక్క శివ కళ్యాణ ఉత్సవములు ఐదు రోజుల కార్యక్రమాలు ముగుస్తాయి. కాబట్టి ఈ యొక్క ఉత్సవాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరని చెప్పి మనవి చేస్తున్నాం.
సార్, ఈ అద్దె వాళ్ళు బంద్ చేస్తున్నారు సార్.
ఈ ఐదు రోజులు కూడా ఈ యొక్క భక్తుల తాకిడి కారణం కానీ, తర్వాత ఆలయ సాంప్రదాయాన్ని బట్టి అర్చకుల యొక్క సూచనల మేరకు ఐదు రోజులు కూడా స్వామివారికి నిర్వహించాల్సిన అభిషేకాలు, అర్చనలు, అలాగే కుంకుమార్చనలు, మిగతా ఆర్జిత సేవలన్నీ కూడా ఈ ఐదు రోజుల పాటు రద్దు చేయడం జరిగింది. మళ్ళీ ఇరవై ఒకటో తారీఖు రోజు ఈ యొక్క ఆర్థిక సేవలు పునరుద్ధరించబడతాయని చెప్పి తెలియపరుస్తున్నాం.